ఇవన్నీ వాళ్ళు చూస్తారులేండి రేపు, నువ్వు సీక్రెట్లన్నీ బయట చెప్పకు.
అలాగే సార్.
And especially ఆ first scene where we interact నాకు బాగా నచ్చిన సీన్.
చాలా చాలా నిజంగా ఫ్రాంక్లీ స్పీకింగ్ sreeleela తో నేను నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చేస్తున్నాం, ఇదే కాదు ఇంకా పెద్ద కమర్షియల్స్ కూడా చేస్తున్నాం, మాస్ జాతర ఇవన్నీ చేస్తున్నాం. కానీ ఈ పిల్ల ఈ సినిమాలో యాక్ట్ చేసేటప్పుడు కానీ ఆ ప్రతి సీన్కి she was in the character. అంటే ఆ క్యారెక్టర్లో ఉండటం అనేది నచ్చకపోతే జరగదు. ఏ యాక్టర్కైనా మనకు నచ్చందే ఆ సీన్లో ఉండం మనం. బట్ ఈ పిల్ల మాత్రం టోటల్గా క్యారెక్టర్లోనే ఉంది ఈ సినిమాలో. చాలా అంటే చాలా ఇష్టపడి చేసింది అని అనుకోవచ్చు మనం డెఫినెట్లీ.
అవును సార్, అవును.
Are బాగా రిలేట్ అయింది క్యారెక్టర్.
చాలా
సో
sreeleela దగ్గర ఒక స్పెషల్ ఒకే ఒక అభిప్రాయం చెప్తా, ఈ పిల్లకి ఇష్టమైతే బాగా యాక్ట్ చేస్తుందండి, చాలా ఇన్వాల్వ్ అయ్యి. ఎనీవే చెప్పు.
సార్, అండ్ ఇప్పుడు లీలా అంటే లీలా నువ్వు చెప్పినట్టే నాకు ఫస్ట్ టైం మనం అప్పుడు మీ షూటింగ్ అప్పుడు కలిసినప్పుడే నాకు చాలా చాలా ఫ్రెండ్ లాగా అనిపించావు అండ్ వెరీ కంఫర్టబుల్ అనిపించింది. ఎప్పుడైతే ఈ సినిమాలో ఇప్పుడు హీరోయిన్ చేంజ్ చేయాలి, చేంజ్ అవుతుంది అని తెలిసినప్పుడు ఇక నాకు సెకండ్ థాట్ రాలేదనమాట, నువ్వే వచ్చావు మైండ్లోకి. సో ఈ క్యారెక్టర్ కూడా బాగా సెట్ అవుతావు అని అనిపించింది. చెప్పగానే నువ్వు ఎగ్జైట్ అయ్యావు. ఆ ఎగ్జైట్మెంట్ చూడంగానే
And you actually modified it, కొంచెం అప్గ్రేడ్ చేసావు, నాకు యాక్చువల్గా గుర్తుంది, because you wanted that energy and everything.
అవును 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 first అవును అవును yeah yeah.
Yeah,
So తర్వాత మళ్ళీ నీకు తగ్గట్టే అని అనుకున్నాం అండ్ మళ్ళీ మనం డిస్కస్ చేసుకున్నాం. సో యా, అండ్ కిషోర్ భయ్య అంటే అసలు నా ప్రతి సినిమాలో కిషోర్ భయ్య లేకుండా సినిమా ఉండదు. అదైతే నేను ఆయన చేయననేంత వరకు అదైతే చలోలో కానీ భీష్మ కానీ ఈ సినిమా కానీ నెక్స్ట్ సినిమా కానీ
ఇలానే అడివిశేష్ అదే చెప్పాడు, రాహుల్ రవీంద్ర అదే చెప్పాడు, సేమ్ డైలాగులు.
అవునా?
మంచిదే కదా,
డకాయిట్లు నేను గూఢచర్యంలో చంపేశారు.
అదేం లేదులే కానీ వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పడం తప్పులేదు.
బట్ ఏదో sir, thank you so much darling, thank you,
భయ్ ఇప్పటి వరకు నా ప్రతి సినిమాలో ఉన్నారా లేదా భయ్య?
thank you so much sir, grateful definitely.
తీసిందే 3 సినిమాలు, దాంట్లో పెద్ద ప్రతి సినిమా అంట. అది లాస్ట్ సినిమాకి సినిమా 5 years gap మళ్ళీ తీసినట్టు ప్రతి సినిమా అంట.
ఇది బాగుంది. ఏదో అది కాదు, ఏదో 100 సినిమాలు చేసినట్టు తీసిని మూడిట్లో ఉన్నాడు.
అంతే.
అది ఎనీవే, అయినా నీ అభిప్రాయానికి సంతోషం.
ఆ మూడింట్లో నేను ఉన్నా రెండింట్లో. యా,
ఏదో ఒక ప్రేమగా రెండు మాటలు మాట్లాడుతున్న మాట్లాడినివ్వరే అసలు.
కిషోర్
సో బేసిక్గా ఈ సినిమాలో మీ క్యారెక్టర్స్ గురించి
వెరీ గుడ్.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, అసలు ఏం క్యారెక్టర్లు చేశారు అది ఒకసారి చెప్తే.
నా క్యారెక్టర్ రాసింది ఎవరు?
నేనే
నువ్వే చెప్పు.
ఇది అంటే మీ
ఏ పాపం నిన్ను ఇగో మరీ ర్యాక్ చేయబాకు,
నేను చెప్పాలి.
మరి తీసిందే 3 సినిమాలు సార్, పడాల్సింది.
నిన్ను అడుగుతున్నాడు అబ్బాయి. ఏ జయ ఏ ఉండు ఉండు, నేను అడ్డం పడతాను. ఏం జయన్ సినిమా గురించి అడిగినట్టు చెప్తావే. సరే నిన్ను అడిగాడు, నీ క్యారెక్టరు నీకు ఎలా ఫీలింగ్?
ఓకే లీలా, ఈ సినిమాలో నా క్యారెక్టర్ పేరు చెప్పు, గెస్ చేయి.
Robin Hood?
Robin Hood.
అసలు
Smart, smart, very smart,
Robin Hood, my God,
100 points.
smart, smart, smart.
ఇన్ని సినిమాలు చేస్తున్నా సరే క్యారెక్టర్ పేరు గుర్తుపెడుతుందంటే మామూలు విషయం కాదు.
అసలు
So Robin Hood నేను చేసిన వాటర్ ఇన్ని సినిమాల్లో the first time I'm playing character అంటే లైక్ this. ఎందుకంటే it's a very manipulative guy. ఒక్క మాట అంటే దానికి వెనకాల 100 ఉంటాయి స్కెచ్లు, స్కెచ్, స్కెచ్, స్కెచ్లు. అంటే very different character for me. అది క్లైమాక్స్ అయిన తర్వాత పీపుల్ will know వీడి క్యారెక్టరేషన్ ఫస్ట్ సీన్ నుంచి ఎండ్ వరకు లింక్స్ ఏంటి, లింక్స్ ఏంటి. So I love that part. ఇంతవరకు నేను ఎప్పుడు ఇలాంటి క్యారెక్టర్ ప్లే చేయలేదు. మామూలుగా యాక్షన్ సినిమా, లవ్ సినిమా చేశాను. ఇలా ఏమంటారు, ఒక జులై లాగా సార్ చెప్పినట్టు, నువ్వు చెప్పినట్టు జులైలో హీరో విలన్ ఇద్దరు ఎలా ఉంటుందో వాళ్ళ థాట్ ప్రాసెస్ దాని ఆ స్టైల్లో మన ఇంకో యాంగిల్లో ఉంటుంది.
exactly.
So I love that part. So that what excited me lot.
అది
So you like the Robin Hood,
I love Robin Hood.
good.
జనరల్గా అది ఆఫ్ స్క్రీన్ ఫ్రెండ్స్ మధ్యలో మీరేసే స్కెచ్లు నాకు తెలుసు కదా, జనరల్గా వన్ ఆఫ్ the inspiration అది.
Yeah, పర్సనల్గా నేను బాగా కనెక్ట్ అయ్యా సినిమాకి.
అదే personal
పర్సనల్గా బాగా కనెక్ట్ అయ్యా, పర్సనల్గా బాగా కనెక్ట్ అయ్యా.
Excuse me, no personals please.
very very manipulative guy.
అయితే క్యారెక్టర్ ఫీల్ అయ్యావు నువ్వైతే.
Yes sir, I lived in the character sir.
Good good, very good.
Method.
So నేనా నెక్స్ట్?
Acting.
నేను
మీరే సార్.
మోస్ట్ టిపికల్గా ఇందాకే నేను చెప్పినట్టుగా నేను చేసే ఈ మధ్య క్యారెక్టర్స్లో క్యారెక్టరైజేషన్స్, క్యారెక్టర్స్ మీరు అన్నీ చూశారు. అన్ని మొన్న లగ్గం, కల్కి, ఇంతవరకు అన్నీ చూశారు మీరు. ఇది మళ్ళీ నా పాత రోజులు ఎందుకు గుర్తు చేసింది అని అంటే, ఇందులో మెయిన్ లీడ్, కథకి మెయిన్ లీడు హీరో ఎవరైతే ఉన్నారో హీరోకి మెయిన్ లింకు క్యారెక్టర్గా వచ్చింది ఇది. ఆ రావటం కూడా ఎలా వచ్చింది అని అంటే కనుక ఒక సపోర్టు, ఏమండి సపోర్ట్ క్యారెక్టర్స్ అని ఎందుకంటారు? కథని సపోర్ట్ చేసే వాళ్ళని సపోర్టింగ్ క్యారెక్టర్స్ అంటారు. ఈ కథలో 100% సపోర్టింగ్ క్యారెక్టర్ నాది. హీరో అనేవాడు వచ్చి నన్ను సపోర్ట్ తీసుకుని ఎలా ఈ కథను నడిపాడు, దాన్ని చాలా బాగా చాలా కాలం తర్వాత నాకు నచ్చిన అంశం ఇందులో ఏంటయ్యా అని అంటే కనుక ఫన్ యాడింగ్. ఫన్ ఎంత బాగా యాడ్ చేశాడు అని అంటే కనుక మళ్ళీ నాకు మా జంధ్యాల గారి రోజులు, రేలంగి నరసింహారావు గారి రోజులు దగ్గర నుంచి ఈవీవి రోజుల వరకు కూడా గుర్తొచ్చినాయి. ఏది మనం ప్రతి సీన్లోనూ మనం ట్రై చేసినటువంటి పంచులు కానీ, ఆ ఫన్ కానీ, మనం చేస్తూ చేస్తూ ఫన్ కానీ చాలా బాగా రాయటం జరిగింది. రాసింది చాలా బాగా. ఏం కిషోర్, మనం అందరం we executed it, చాలా బాగా చేసామని మేము అనుకుంటున్నాము.
ఎగ్జిక్యూట్ జరిగింది. Yes sir.
దేవుళ్ళు మీరు చూసి రేపు మీరు చెప్పాలి ఇది ఎలా చేసామని. అయితే 100% సపోర్టింగ్ క్యారెక్టర్ అనడానికి మీనింగ్ నాకు ఈ సినిమాలో ఏజెంట్ జాన్ స్నో.
ఏంటా ఏం చెప్తున్నా విన్నాడే ఇది నా పేరేంటి తెలుసా అండి ఈ సినిమాలో? ఇతనికి ఎంత కోపం లేకపోతే ఆ పేరు రాస్తాడు అబ్బాయి నాకు. నా పేరు ఏమే జనార్దన్ సున్ని పెంట, అదండి నా పేరు. నాకు నచ్చలేదని చెప్పి ఏజెంట్ జాన్ స్నోగా మార్చేసుకున్నాను. ఇలాంటి అల్లర్లు బోల్డన్ని చూస్తారండి ఈ సినిమాలో మీరు. 100% కథకి సపోర్ట్ చేసి కథకి ఉపయోగపడేటటువంటి క్యారెక్టరు రాశాడు. సీన్లు కూడా ఎంతో ప్రత్యేకంగా రాసి తీయటం జరిగింది. నాకు ఈ మధ్యకాలంలో విపరీతంగా నచ్చినటువంటి ఏజెంట్ జాన్ స్నో క్యారెక్టర్ హీరోకి 100% సపోర్ట్ నిలబడేది. ఏమనుకోకపోతే నీ ఒక మినిట్ నీ గురించి చెప్తా. నాకు తెలిసి Nithin is a lover boy. మనం ఇంతకుముందు చూసిన నితిన్ సినిమాలు లవర్ బాయ్ చూసాం. ఫస్ట్ టైం నిజంగా అంటే నేను జులై చేసినప్పుడు ఎలా మాట్లాడాను మీరు అందరు చూశారు. ఇవాళ నితిన్ అనే హీరోకి రాబిన్ హుడ్ సినిమా డెఫినెట్గా ఏ చేంజర్గా చాలా అతని హీరో కెరియర్లో ఒక మార్పుగా ఉంటుందని 100% నమ్ముతున్నాను నేను. ఆ పర్టికులర్ క్యారెక్టర్కి సపోర్టింగ్గా నేను ఉండటం అనేది thanks to you.
Thank you so much sir, thank you for accepting this film. Leela, me question ఏం మర్చిపోయి ఉంటాను బేసిక్గా నీ
Character.
I think it's like very fresh, ఎందుకంటే మోస్ట్ జెన్జీ క్యారెక్టర్ అనిపించింది నాకు.
character.
మెయిన్లీ నా ఏజ్ గ్రూప్లో ఉన్న అమ్మాయిలు, ఇప్పుడు టిపికల్ హైదరాబాద్ గర్ల్స్ ఎలా అయితే ఉంటారో, so I think it's very close to that. అంటే you have lots of confidence. తను ఒక భ్రమలో బతుకుతూ ఉంటుంది, తనదే ఒక ప్రపంచం ఉంటుంది, నేనే తోపుతురుము అనుకుంటూ ఉంటుంది. So it's very cute. It's అంటే నాకు కంప్లీట్గా నాలా కాదు, బట్ నేను ఒక టైం మీనా వాసుదేవ్ యాటిట్యూడ్ పికప్ చేసుకున్నాను నా రియల్ లైఫ్లో కూడా. అలాంటి మైండ్ సెట్ ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటాను అనిపించింది. So that way I think it's very very fun and చాలా యంగ్ గర్ల్స్, అమ్మాయిలకి బాగా నచ్చుతుంది ఈ క్యారెక్టర్, ఈ డైలాగ్స్ ఏదైతే రాశారో అండ్ హర్ పంచెస్ అండ్ సునామీలో టీ సైలెంట్ ఉండాలి, నా ముందు నో సైలెంట్ ఉండాలి అని ఏదైతే ఒక క్వర్కీ స్వాగ్ ఉందో, వెరీ సావేజ్.
భయ్యా మీరు
క్యారెక్టర్ అంటే ఒక డంబ్ బాస్కి డంబెస్ట్ పిఏ. సో డెఫినెట్లీ నేను బాగా రిలేట్ అవ్వడం తెలియదు కానీ బాగా ఎంజాయ్ చేశా.
And quite easy to work with sreeleela, ఎందుకంటే ఆమె చైల్డ్హుడ్ నుంచి రాబిన్హుడ్ వరకు ఆమెతో ఆల్మోస్ట్ చాలా మూవీస్ చేశాను, పెళ్లి సందడి నుంచి ఇప్పటి వరకు. So very comfortable and timing వేరే లెవెల్ ఉంటుంది. బట్ ప్రాబ్లం ఏంటంటే ఈ సినిమాలో కొంచెం ఆమె టైమింగ్ తగ్గించుకోలేదు, ఎందుకంటే మోర్ పంచ్ ఆమె మీద పడుతుంటాయి, నాది హీరో గారిది. And best part is RP గారితో జర్నీ అంటే నాకు చాలా ఇష్టం. ఏంటంటే F3 అయినా తోలుబొమ్మలాట అయినా సరే, మరి ఈవెన్ వాల్తేరు వీరయ్య అలాంటి మూవీస్ అన్నింటిలో కూడా చాలా సూపర్ కాంబినేషన్. అంటే నాకు చాలా ఫ్రీడమ్ ఇచ్చారు యాక్చువల్ సార్. నాకు ఇనీషియల్ డేస్లో భయం ఉండేది, కానీ ఇప్పుడైతే నేను హ్యాపీగా మంచి డిస్కస్ చేసుకొని, అరే ఇక్కడ నువ్వు వేస్తావా ఇక్కడ నేను వేస్తానని హ్యాపీగా చేసుకొని ప్రశాంతంగా హ్యాపీగా షూట్ చేసుకొని లంచ్ సరదాగా చేసేసుకొని వెకేషన్ లా ఉంటుంది సార్తో షూటింగ్ హ్యాపీ.
నీకు పర్ఫెక్ట్ పంచ్ మేమిద్దరం ఇవ్వమా?
సార్
మా ఇద్దరికి మంచి ఫుడ్ అండి. ఇతన్ని బాగా తిన్నాం మేము.
సినిమా
యా, క్యారెక్టర్ పరంగా అయితే డెఫినెట్లీ.
అది నేను మాట్లాడే ఇక్కడ మనం మాట్లాడుకునే క్యారెక్టర్ పరంగానే, నో పర్సనల్.
నన్ను ఇప్పటికీ తింటున్నారు నన్నైతే. సో బేసిక్గా ఇక్కడ అందరం మిగతా వాళ్ళతో మళ్ళీ మళ్ళీ పనిచేస్తున్నాం. సో మీకు ఏమన్నా పాత సినిమాకి ఇప్పటికీ మీరు అబ్జర్వ్ చేసిన డిఫరెన్సెస్ ఏంటి? ఇప్పుడు మీరు నాతో రెండో సినిమా చేస్తున్నారు, నాలో ఉన్న మీరు అబ్జర్వ్ చేసిన డిఫరెన్సెస్ కానీ, లేదా రాజేంద్ర ప్రసాద్ గారితో కానీ కిషోర్ గారితో కానీ పనిచేశారు కదా, ఇలా అందరూ ఒకళ్ళు మళ్ళీ మళ్ళీ పనిచేసిన వాళ్ళమే, వాళ్ళలో డిఫరెన్సెస్ ఏమి చెప్తారు?
నీ గురించి చెప్పాలంటే భీష్మకి ఇప్పటికీ కొంచెం లావ్ అయ్యావు, జుట్టు బాగా పెరిగింది భీష్మకి ఇప్పటికి.
తగ్గాలన్న చాలా చాలా ఈజీ ప్రాసెస్. ఓకే, ఎనీవేస్ చెప్పండి.
డైరెక్టర్గా బాగా మెచ్యూర్ అయ్యావు, మేకర్గా. అది ఇప్పుడు నేను కాల్ చెప్పడం కాదు, సినిమా చూసాక అందరూ అంటారు. As writer I was spellbound with the climax sequence నాది అని వెళ్ళింది. అది మట్టుకు it will be shocker for everybody. నీ రైటింగ్ అనేది టాప్, ఏమంటారు, if Chalo was 50%, Bheeshma 60, this is like 90%. So as రైటర్గా నువ్వు బాగా చాలా ఎత్తుకెళ్ళావు. And as a maker also నీ షార్ట్ మేకింగ్ కానివ్వండి, నీ షార్ట్ బ్యూటీ కానివ్వండి, అది కానివ్వు, చాలా చాలా బాగా చేస్తావు. So as this much going to get you respect with success.